ప్రతి ఏడాది వర్షాకాలం వచ్చిందంటే చాలు అడవి మొత్తం పచ్చదనంతో పరుచుకుంటుంది. ఎలాంటి అడవిలో ఇలాంటి అడవిలో ఉండే ఎత్తైన కొండల నుండి వర్షపు నీరు జాలువారుతుంటే ఆ చుట్టూ ఉన్న ప్రాంతమంతా ఆహ్లాదం పరుచుకోవాల్సిందే. ఎందుకంటే పచ్చదనంతో అందమైన ప్రకృతి, ఎత్తైన కొండల నడుమ జలపాతం చూస్తుంటే ఒక్కసారైనా వీక్షించాలి అనిపిస్తుంది కదా. అయితే ఈ ప్రాంతం గురించి మీరు పూర్తిగా తెలుసుకోండి. పెద్దపల్లి జిల్లాలోని సబితం జలపాతం నయగారను తలపిస్తూ కనువిందు చేస్తుంది. దట్టమైన అడవిలో చుట్టూ పచ్చని కొండల నడుమ వయ్యారంగా వంపులు తిరుగుతూ ఈ జలపాతం ఎంతో ఆకర్షణీయంగా నిలుస్తుంది. తొలకరి చినుకులు ప్రకృతి పులకరిస్తుంది. గత నెల దాకా ఎండ వేడికి మేడుబారిన అడవి తొలకరి రాకతో పులకరించి నేటి పచ్చటి దుప్పటి కప్పుకుంది. తొలకరి వానలకు ప్రకృతి పరవశించిపోతుంది. వాగులు, వంకలు, సెలయేళ్ళు, జలపాతాలు జీవం పోసుకున్నాయి. పచ్చటి దుప్పటి కప్పుకున్న అడవిలో పాలవెల్లిలా జారుతున్న జలపాతం చూస్తుంటే మనసు పులకరిస్తుంది. జలపాతంలో జలకాలాడుతుంటే ఇట్టే సమయం గడిచిపోతుంది. అప్పుడు ఆ అందాలను చూడడానికి ఆ రెండు కళ్ళు సరిపోవు. ఇటువంటి ప్రకృతి అందాలను చూడాలంటే ఇక ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు. మన తెలుగు రాష్ట్రాల్లోనే అనేక జలపాతాలు ఉన్నాయి. వర్షాకాలం మొదలవడంతో ఆ జలపాతాలు వయ్యారాలను వలుకుతూ పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. ఇక పెద్దపల్లి పెద్దపల్లి జిల్లా పరిధిలోని నాలుగు జలపాతాలు ప్రధాన ఆకర్షణీయంగా నిలుస్తున్న
మేము పెద్దపల్లి జిల్లాలో ఉన్న సబ్బితం ప్రాంతంలో ఉన్న వాటర్ ఫాల్స్ని సందర్శించడానికి వచ్చాము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ వర్షాకాలం సీజన్లో మంచి వాటర్ ఫ్లో కనిపిస్తుంది. సో ఈ అన్ ఈ ఆకర్షణీయమైన ప్రాంతాన్ని మేము కూడా సందర్శించడానికి వచ్చాము.
అన్ని ప్రాంతాలకు చేరుకోవడం సరైన రోడ్డు మార్గం లేదు. దీంతో సబితం జలపాతం చేరుకోవడానికి అడవి మార్గం ద్వారా కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. అయితే జలపాతం వద్ద సందడిగా ఉండటంతో కష్టమైనా సరే పర్యాటకులు, స్థానిక యువత ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇక వారాంతంలో పెరుగుతున్న తాకిడి ఈ జలపాతం వద్ద సరదాగా గడిపేందుకు వారాంతరాల్లో పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. శని ఆదివారాల్లో నిత్యం జనాలు, పర్యాటకులు ఈ సబితం జలపాతానికి వస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు.
సందర్శించడానికి వే అనేది కరెక్ట్గా లేదు రావడానికి. సో ఈ ప్రాంతాన్ని గుర్తించి మన తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి పర్యాటక స్థలంగా మార్చాలని సందర్శకులందరి అంటే మీన్స్ సందర్శకులందరి కోరిక. ఎందుకంటే ఇది ఒకవేళ మంచి సౌకర్యాలతో రావడానికి అనుకూలంగా ఉన్నట్లయితే తెలంగాణ ప్రాంతంలో ఇది మంచి ఫేమస్ ప్లేస్గా మారిపోయే అవకాశం ఉంది.
ఇక్కడికి చేరుకోవడానికి రోడ్డు సదుపాయం లేకపోయినా పర్యాటకులు ఎన్నో ప్రయాసాలు కూర్చి ఇక్కడికి వస్తున్నారు. ఇక జిల్లా అధికారులు, పర్యాటక సిబ్బంది స్పందించి మంచి సౌకర్యాలు కల్పిస్తే ఈ ప్రాంతం పర్యాటకంగా మారి మరింత అభివృద్ధి చెందుతుందని స్థానికులు పేర్కొంటున్నారు. జూలై